హాయ్ అండి. బరువు తగ్గడం కోసం రాత్రిపూట చపాతీలు తినేవాళ్ళు ఈ చపాతీలు ట్రై చేసి చూడండి, ఇంకా బాగా బరువు తగ్గుతారు. రాత్రి ఈ చపాతీ తిన్నామంటే మనకి పొద్దునకే పొట్ట మొత్తం ఖాళీ అయిపోతుంది, పొట్ట మొత్తం సాఫీగా అనిపిస్తుంది. ఇంత హెల్దీ చపాతీలు చేయడం కోసం ఇక్కడ ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు గుమ్మడికాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు ఇలా ఉడికిన తర్వాత వీటిని స్ట్రెయిన్ చేసి ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసేసుకొని నీళ్లు పడేయకండి, ఏదైనా పప్పులోనో పప్పుచారులోనో వేసేసుకుంటే హెల్తీ చాలా మంచివి ఈ నీళ్ళు. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలన్నింటినీ మ్యాషర్తో కానీ ఇలా పప్పు గుత్తితో కానీ మొత్తం అంతా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి నీళ్లు వేయకుండా ఈ గుమ్మడికాయ పేస్ట్కి సరిపడా గోధుమ పిండి వేసుకొని పిండిని చపాతీ పిండిలాగా రెడీ చేసుకోవాలి. మనం చపాతీలు ఎలా అయితే కలుపుకుంటామో చపాతీ పిండిని అదే కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒక్క నిమిషం పాటు బాగా కలిపి చపాతీలకు కావాల్సిన సైజులో ఇలా ఉండలు చుట్టేసుకొని పొడి పిండితో పల్చగా రోల్ చేసుకోవడమే. మనం చపాతీలు ఎలా అయితే రోల్ చేసుకుంటామో, ఎంత పల్చగా రోల్ చేసుకుంటామో అంత పల్చగా రోల్ చేసుకోవచ్చు. ఇలా కావాలంటే ఇలా రోల్ చేసుకోవచ్చు, లేదంటే మడత పెట్టి మనం పొరల చపాతీ చేసుకుంటాం కదా, అలా చేసుకోవాలి అనుకుంటే పొరల చపాతీలాగా ఇలా మడత పెట్టేసి రోల్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా చపాతీలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి కానీ వేయకుండా కానీ మనకు నచ్చినట్టుగా కాల్చేసుకోవడమే రెండు వైపులా. నార్మల్ చపాతీలు ఎలాగైతే పొంగుతాయో అంతే పొంగుతాయి ఈ చపాతీలు కూడా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. గుమ్మడికాయ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి, పిల్లలకి కూడా చాలా మంచిది, పెద్దలకి కాదు. కానీ పిల్లలకి గుమ్మడికాయ కర్రీ అలా చేసి పెడితే తినరు కదా, ఇలా ట్రై చేసి చూడండి, తెలియకుండా తినేస్తారు ఇష్టంగా. ఈ గుమ్మడికాయ చపాతీలు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank.